తెలంగాణ అమరవీరుల త్యాగాల పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్రం. అరవై ఏళ్ల తెలంగాణ ఆకాంక్షని నెరవేర్చిన ఘనత భారతదేశ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వెల్లడి. జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం ఉదయం ఇబ్రహీంపట్నం చెరువుకట్టపై ఉన్న అమరవీరుల స్తూపానికి ఘన నివాళులర్పించి వారి త్యాగాలను స్మరించుకున్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అనంతరం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మువ్వన్నెల జాతీయ జెండాను ఎగురవేసిన గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ఉద్యమకారులు, ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల మున్సిపల్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో Ibrahimpatnam municipal commissioner, municipal chairman, vice chairman, councillors, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
తెలంగాణ అమరవీరులకు జిందాబాద్. జోహార్ తెలంగాణ అమరవీరులకు.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్, జోహార్, జోహార్ తెలంగాణ మన వీరులకు.